హాయ్ ఉల్లా, ఏం చేస్తున్నారు? ఇంకా మావాడైతే దోశ తీసుకొచ్చిండు. మా మింటి ఫుల్ జ్వరం వస్తుంది, వాని కోసం తీసుకొస్తే వాడు తింటాడు అసలే ఏం తింటాడు మా మింటు. ఏ వాడు తింటే వాంతి చేసుకుంటాడు. తింటావా? తిను మరి, తిను. తినవా? ఇక అందుకోసమా నేనే తింటున్నా. నేను తినుకుంటా, ఇంకా మావాడిని తింటుంటానా. మావాడు కెమెరా పట్టుకొని తీస్తాడు వీడియో, కెమెరా కాదు సెల్ పట్టుకొని. అబ్బా అబ్బా అబ్బా.
మింటూ, ఏమైంది డాడీ? దోశ మరి దోశ అంటాను, తినరాదు?
దోశ అట తినొచ్చు కదా మింటి? తినను ఎందుకు?
తినిపో మింటూ, ఇది చూడు, తినిపో.
మా మింటు వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయింది మా పాప. మా మింటు నేను, మా ఆయన ఇందాక వచ్చిండు. అద్దా కింద చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఏం బాధ. ఓకే బాయ్ ఉల్లా.
మింటూ బాగా చెప్పు, నువ్వు కూడా బాగా చెప్పు, బాగా చెప్పురా.